సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మీకు నాకు కూడా ఆ సిద్ధు ప్రేరణ శత్రువులు. మీకన్నా ఎక్కువగా ఆ సిద్ధు ప్రేరణ అంటే నాకు చాలా పగ ఉంది. నేను వాళ్ళ అంతు చూడకుండా వదలను. ఇది చెప్పడానికే వచ్చాను అని అంటే ఇక మినిస్టర్, చూడు గణ, నువ్వు మాటలు చెప్పడం కాదు, చేసి నువ్వు నీ సత్తా చూపించు. అప్పుడు నీ ఉద్యోగంతో పాటు నీకు ప్రమోషన్ కూడా నేను ఇప్పిస్తాను అని మినిస్టర్ చెప్తాడు. సరే సార్ అని ఇక గణ వెళ్తాడు. ఇక మినిస్టర్ అయితే, నాకు ఆ సిద్ధు ప్రేరణ నాశనమైపోవడమే కావాలి, నా చేతికి మట్టి అంటకుండా ఇక ఆ గణ చూసుకుంటే అంతకుమించి నాకేం కావాలి అని మినిస్టర్ నవ్వుకుంటూ ఉంటాడు. మరోవైపు ప్రేరణ అయితే శైలుకు గోరింతాకు పెడుతుంది. అప్పుడే అక్కడికి కుమార్ సిద్ధు వస్తారు. సిద్ధు, ఏంటి ఈరోజు గోరింతాకు పెట్టుకుంటున్నారు అని అంటే ప్రేరణ, శైలుకు గోరింతాకు పెట్టుకోవాలని ఉందంట, అందుకనే నన్ను పెట్టమంటే నేను పెడుతున్నాను అని అంటుంది. ఇక గోరింతాకు పూర్తవగానే శైలు అంటే కుమార్కి చేతులు చూపిస్తుంది. చాలా బాగుందని కుమార్ మెచ్చుకుంటాడు. ఇక ప్రేరణ కూడా నాకు గోరింతాకు పెట్టుకోవాలని ఉంది అని అంటే శైలు, నా రెండు చేతులకి గోరింతాకు ఉంది కదా, నేను పెట్టలేనని కుమార్ వైపు చూస్తుంది. కుమార్, నాకు గోరింతాకు పెట్టడం రాదు, వచ్చుంటే నీకే పెట్టేవాడిని కదా అని కుమార్ అంటాడు. ఇప్పుడు ఎలాగా అని శైలు అనేసరికి సిద్ధు, నేను గోరింతాకు పెడతాను అని అంటాడు. ఇక ప్రేరణ అయితే, ఏంటి నీకు గోరింతాకు పెట్టడం వచ్చా అని అడుగుతుంది. రాదు కానీ ట్రై చేస్తాను అని సిద్ధు అంటాడు. వద్దొద్దు, అవసరమేమీ లేదు అని అంటే ఇక శైలజ కుమార్, ఏంటి ప్రేరణ గారు ఎందుకు వద్దంటున్నారు, మా సిద్ధు గోరింతాకు బాగానే పెడతాడులే అని కుమార్ అంటాడు. ఇక శైలు కూడా, అవును ప్రేరణ, సిద్ధన్నయ్య గోరింతాకు ఎలా పెడతాడో చూడాలి కదా, నువ్వు గోరింతాకు పెట్టించుకో అని అంటే ప్రేరణ సరే అని అంటుంది. ఇక సిద్ధు అయితే ప్రేరణకు గోరింతాకు పెడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అంత క్లోజ్గా ఉండడం చూసి కుమార్ శైలజతో, చూసావా సిద్ధుకి ప్రేరణ అంటే చాలా ప్రేమ అని అంటే, కాదు వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు మాత్రమే, నువ్వు అన్నింటికీ ఇలా మాట్లాడుకుంటే, లేదు లేదు వాళ్ళు కళ్ళతో ప్రేమించుకుంటున్నారు, ఆ విషయం వాళ్ళకి ఇంకా అర్థం కావటం లేదు, ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం, అది నాకు బాగా క్లియర్గా కనిపిస్తుంది, అదిగో చూడు అని అంటే ఇక శైలు కూడా వాళ్ళని గమనిస్తూనే ఉంటుంది. వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటే తర్వాత మనకులాగే పెళ్లి చేసుకుంటారు అని కుమార్ అంటాడు.
ఇక ప్రేరణ అయితే సిద్ధు వైపు చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు అని అంటే ఏం లేదు అని అంటాడు. కానీ సిద్ధు గోరింతాకు పెడుతూ 2-3 సార్లు చూస్తాడు. సిద్ధు ప్రేరణ వైపు చూస్తూ గోరింతాకు తప్పుగా పెట్టడంతో ఇక ప్రేరణ, చూసావా సిద్ధు, నువ్వు గోరింతాకు సరిగ్గా పెట్టలేదు అని అంటుంది. లేదు ప్రేరణ, నేను సరిగ్గా పెడతాను ఉండు అని ఇక సిద్ధు చెప్తుంటే అప్పుడే క్లాప్స్ కొడుతూ ఘన అక్కడికి వస్తాడు. What a scene, what a scene అని అంటాడు. ఇక సిద్ధు అయితే చాలా కోపంగా పైకి లేచి, ఏంట్రా ఎందుకు ఇలా వచ్చావు అని అంటే, బాగానే ఉంది ప్రేరణ స్టడీ కెఫెన్ పెట్టి ఇక్కడ మీ రొమాన్స్ బాగానే ఉంది అని అంటాడు. ఏంట్రా ఎక్కువ అవుతున్నావు అని అంటే ఇక సుధా అయితే ఘనాని సార్ మీరు ఆగండి సార్ అని ఆపుతూ ఉంటాడు. ఏంటి సుధా ఇది, వీళ్ళ మధ్య స్నేహం అంటున్నారు కానీ వీళ్ళని చూస్తే అలా లేదు, చాలా క్లోజ్ అయిపోయినట్టు ఉన్నారు అని అంటే సుధా, ఏంటి సార్ ఆ అమ్మాయి గురించి అలా మాట్లాడుతున్నారంటే, నీకేంటి సుధా బాధ అని ఘన అంటాడు. అది కాదు సార్, ఒక ఆడపిల్ల గురించి అలా మాట్లాడటం కరెక్ట్ కాదు కదా అని అంటాడు. ఇది మామూలుది కాదు అని ఇక ప్రేరణ అంటాడు. డబ్బున్నవాడినే పట్టింది, వాళ్ళ అమ్మ రూట్లోనే వెళ్తుంది అని అంటే ఇక ప్రేరణ, ఏయ్ నువ్వు మా అమ్మ గురించి మాట్లాడావంటే ఊరుకోను అని అంటుంది. ఇక సిద్ధు కూడా, ఏంటి నువ్వు ఇక్కడికి వచ్చి న్యూసెన్స్ చేస్తున్నావు, నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా అని అంటాడు. ఇక ఘన అయితే, ఏంటి మధ్యలో నువ్వు అడ్డొస్తున్నావు, అయినా నువ్వు దీనికోసం ఆ మినిస్టర్ గారికి సారీ చెప్పావు, దీని మీద మోజు లేకుండానే నువ్వు మినిస్టర్ గారికి సారీ చెప్తావా అని ఘన అంటాడు. ఏయ్ నోర్ముయ్ అంటూ ఇక సిద్ధు అయితే ఘన కాలర్ పట్టుకుంటాడు. ఘన అయితే ఏంటి నా కాలర్ పట్టుకుంటావా అని సిద్ధుతో గొడవ పడుతుంటే ఇక సుధా అయితే, ఏంటి సార్ మీరు సిద్ధు గురించి మీకు తెలుసు కదా, మినిస్టర్నే లెక్క చేయలేదు, మీకు ఇప్పుడు ఉద్యోగం కూడా లేదు, ఎందుకు మీరు అనవసరంగా గొడవ పడతారు అని అంటే, నాకు ఉద్యోగం లేదు గనక నేను ఇప్పుడు ఎవరికి సంజాయిషీ చెప్పాల్సిన అవసరం లేదు, వీడి అంతు చూస్తాను అని అంటే, అది కాదు సార్ నా మాట వినండి, ఇక్కడ నుంచి వెళ్దాం పదండి, అయినా కాఫీ తాగుతానంటూ వచ్చారు, ఇక్కడికి వచ్చి ఈ గొడవ ఏంటి,
ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం రండి సార్ అంటూ ఇక సుధా అయితే ఘనాన్ని తీసుకు వెళ్ళిపోతాడు. ప్రేరణ సిద్ధుతో, ఏంటి సిద్ధు నువ్వు చేసింది, నా కోసం ఆ మినిస్టర్ గారికి సారీ చెప్పావా అని అంటే ఇక కుమార్ అయితే, అవును ప్రేరణ, సిద్ధు ఆ మినిస్టర్కి సారీ చెప్పాడు అని అంటాడు. ఎందుకు ఇలా చేసావు అని ప్రేరణ అంటే, నీ కోసం నీకోసం మీ అమ్మగారు బాధపడుతున్నారు కదా, ఆవిడికి నేను మాట ఇచ్చాను, అయినా నువ్వు మా అమ్మకు మాట ఇవ్వాల్సిన అవసరం ఏమిటి అని అంటే, నీకు ఏదైనా అయితే నేను తట్టుకోలేను ప్రేరణ అని సిద్ధు అంటాడు. ఘన అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఇక సిద్ధు ప్రేరణ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సుధతో, సుధా నేనంటే నీకు భయమా భక్తా అని అడుగుతుంటే సుధ నాకు రెండు సార్ రెండు అని అంటాడు. మరి ఆ సిద్ధుగాడికి ఏంట్రా నా మీద భయం లేదు అలాగని భక్తి లేదు అని అంటే, సిద్ధు కూడా తన వాళ్ళ కోసం ఎవరినీ లెక్క చేయడు, మీలాగే అని అంటాడు. వాడు లెక్క చేయకపోయినా నేను ఇప్పుడు వాడి అంతు చూస్తాను, ఎలాగైనా నేనంటే వాడిలో భయం కలిగేలా చేస్తాను, ఆ ప్రేరణను కూడా అసలు వదిలిపెట్టను అని అంటాడు. సార్ ఇవన్నీ ఎందుకు, ముందు మీరు మంచిగా ఉండి ఉద్యోగం సంపాదించండి అని అంటే, ఇక ఘన జేబులోంచి 100 రూపాయలు తీసి ఇదిగో సుధా అని అంటాడు. ఎందుకు సార్ నాకు అని అంటే, నువ్వు నాకు ఉచిత సలహాలు ఇస్తున్నావు కదా, నేను ఎవరి దగ్గర ఉచిత సలహాలు తీసుకోను, అందుకనే నీకు ఈ డబ్బులు ఇస్తున్నాను అని అంటే, లేదు సార్ నేను మీకోసమే చెప్తున్నాను, నాకు ఈ డబ్బులు వద్దని తిరిగి మళ్ళీ ఘనాకే ఇస్తాడు సుధా. ఇక నువ్వు నోరు మూసుకో సుధా, నేనేం చెయ్యాలో నాకు తెలుసు, వాళ్ళ అంతు చూస్తాను అని అంటాడు. ఇక సుధ అయితే తన మనసులో నువ్వు దుర్మార్గుడివి మారవు అని అంటే, ఏంటి సుధా దుర్మార్గుడు అని తిట్టుకుంటున్నావా, తిట్టుకో, నువ్వెంత తిట్టుకున్నా సరే నేను చేయాల్సింది చేస్తాను. మరోవైపు కుమార్ అయితే లెటర్ రాస్తూ ఉంటాడు. ఇంతలో శైలు అక్కడికి వస్తుంది. ఏంటి కుమార్ ఏం రాస్తున్నావు, కేఫ్లోకి అవసరమైన లిస్టా అంటే, లేదు లవ్ లెటర్ అని అంటాడు. ఏంటి మన పెళ్ళి 4 రోజులు అవుతుంది, మళ్ళీ నీకు వేరేది కావాల్సి వచ్చిందా అని ఇక కుమార్ని కొడుతుంది. అది కాదు శైలు, చెప్పేది పూర్తిగా వినవేంటి, ఈ లవ్ లెటర్ రాసేది సిద్ధు ప్రేరణ కోసం రాసినట్లుగా రాస్తున్నాను. ఏంటి వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అని చెప్పారు కదా, అయినా నీకెందుకు అని అంటే, లేదు వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉంది కానీ ఒకరికొకరు బయటపడడం లేదు, ఇప్పుడు ఈ లెటర్ రాసి వాళ్ళిద్దరి మనసులో ఉన్న ప్రేమను బయటకు తీసుకువస్తానని అంటాడు. ఇక లెటర్ రాయడం పూర్తయిన తర్వాత అది శైలుకి ఇచ్చి, ఇది ప్రేరణకు తెలియకుండా తన హ్యాండ్ బ్యాగ్లో పెట్టి అని అంటాడు. లేదు ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని శైలు అంటే, అలాంటిది ఏమీ ఉండదు, వాళ్ళిద్దరి మధ్య ఉన్న ప్రేమ బయటకు వస్తుంది, నువ్వు నేను చెప్పినట్లు చెయ్యి అని ఇక ఆ లెటర్ కుమారు శైలుకి ఇస్తాడు. శైలు అలాగే తీసుకువెళ్ళి ఇక ప్రేరణ బ్యాగులో అయితే పెడుతుంది.
ప్రేరణ ఇక ఇంటికి బయలుదేరుతుంది. సిద్ధుకి వేరే పని ఉండడంతో ప్రేరణ నేను ఆటోలో వెళ్ళిపోతాను అని అంటుంది. సరే జాగ్రత్త అని సిద్ధు చెబుతాడు. ఇక ప్రేరణ అయితే ఆటోలో ఇంటికి బయలుదేరుతుంది. తను అనుకోకుండా ఆటోలో హ్యాండ్ బ్యాగ్ మర్చిపోతుంది.
ఘన అయితే సుధతో, నడు నాకు చాలా చిరాగ్గా ఉంది, బయటకు వెళ్ళి టీ తాగి వద్దాం అని అంటే, ఇప్పుడే కదా సార్ ప్రేరణ స్టడీ కేఫ్కి వెళ్ళి అక్కడ గొడవ పెట్టుకున్నారు, మళ్ళీ ఎక్కడికి వెళ్ళి గొడవ పెట్టుకుంటారు అని అంటే, ఇది గొడవ పెట్టుకోవడానికి కాదు పద సుధా అంటూ ఇక సుధాని ఘన బయటకు తీసుకువస్తాడు. ఇక ఘన టీ తాగిన తర్వాత సుధా స్కూటీ స్టార్ట్ చేయబోతుంటే ఆ స్కూటీ ఎప్పటికీ స్టార్ట్ అవ్వదు. ఏంటి సుధా, స్కూటీ కూడా నీకులాగే సరిగ్గా పనిచేయటం లేదు, సర్లే నేను ఆటోలో వెళ్ళిపోతాను, నువ్వు ఈ స్కూటీ బాగు చేసుకుని తర్వాత రా అని చెప్పి ఇక ఘన అయితే ఆటో కోసం చూస్తూ ఉండగా ఆటో వస్తుంది. ఆ ఆటోలో ఘన ఎక్కుతాడు. అక్కడ హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది. ఈ హ్యాండ్ బ్యాగ్ ఎవరిది, ఇది ఎక్కడో చూసినట్టుగా ఉంది అని ఇక అవును ఇది ప్రేరణది అని ఘన గుర్తు చేసుకుంటాడు. ఇందులో ఏముంది అని ఇక ఆ హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసేసరికి ఇక ఆ బ్యాగ్లో ఘనాకి లెటర్ అయితే దొరుకుతుంది. అది సిద్ధు రాశాడని ఘన కూడా అనుకుంటాడు. కానీ ఆ లెటర్ కుమార్ రాసింది, అది ఘనాకి తెలియదు కదా, దొరికింది. ఇప్పుడు ఈ లెటర్తో ఆ సిద్ధు ప్రేరణని ఎలా ఆడుకుంటానో, వాళ్ళను అసలు వదిలిపెట్టను, ఇప్పుడు వాళ్ళ పరువు తీస్తాను, ఇక ఆ ప్రేరణ తలెత్తుకోకుండా చేస్తాను, అలాగే ఆ సిద్ధుగాడికి నేనంటే భయం కలిగిస్తాను. ఈరోజు ఆ సుధా స్కూటీ పనిచేయకపోవడం నాకు మంచే జరిగింది, ఇక ఈ లెటర్తో ఇప్పుడు ఆడుకుంటాను అని ఘన అనుకుంటాడు. అప్పుడే ప్రేమ అయితే ఇక ధీరజ్తో గొడవపడి ఆటో కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఆటోవాడు ఘనాతో, సార్ ప్యాసింజర్ ఉన్నారు, నేను వాళ్ళని ఎక్కించుకుంటాను అంటే సరే అని ఘన అంటాడు. ఇక ప్రేమ దగ్గర ఆటో ఆపుతాడు. ప్రేమ ఆటోలో ఎక్కుతుంది. ఘనాన్ని చూసి హాయ్ సార్ అని పలకరిస్తుంది. హాయ్ అని ఇక ఘన కూడా చాలా బాగా పలకరిస్తాడు. ఇక ఘన చేతిలో ఉన్న హ్యాండ్ బ్యాగ్ అయితే ప్రేమ చూస్తుంది. ఏంటి ఇది ప్రేరణది కదా, ఈ ఘన దగ్గర ఉంది, ఈ ఘనాకి ప్రేరణకి అసలు పడదు, అసలు ప్రేరణ హ్యాండ్ బ్యాగ్ ఎందుకు ఈ ఘనా దగ్గర ఉంది, ఈ ఘనాన్ని చూస్తుంటే చాలా తేడాగా ఉంది, అసలు ఆ బ్యాగ్లో ఏముంది, ఎలాగైనా ఆ బ్యాగ్ నేను తీసుకోవాలి, ప్రేరణకి ఇచ్చేయాలని ప్రేమ అయితే అనుకుంటుంది. ఇక ఘనాని మాటల్లో పెడుతుంది. జాయిగా ప్రేమ అయితే ఘనా దగ్గర నుంచి ఆ హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఇక అందులో ఉన్న లెటర్ అయితే చూస్తుంది. ఇప్పుడు అర్థమైందన్నమాట. ఈ లెటర్ పట్టుకుని ఇక ఈ ఘన సిద్ధు ప్రేరణని అవమానించాలని చూస్తున్నాడు. ఇక ఈ లెటర్ బ్యాగ్లో లేకుండా నేనే తీసేసుకుంటే అప్పుడు ఈ ఘన ఏం చేస్తాడు అని
ప్రేమ అయితే ఇక ఆ బ్యాగ్లోంచి లెటర్ తీసేసుకుని ఖాళీ బ్యాగ్ అక్కడ పెడుతుంది. ఘన అదేమీ గమనించడు. ఇంతలో తనకు ఫోన్ వస్తే ఫోన్ మాట్లాడుకుంటూ ఉండిపోతాడు. ఇక ప్రేమ ఇదే మంచి టైం అని ఆ లెటర్ తన దగ్గర పెట్టుకుంటుంది. ప్రేమ వచ్చి సిద్ధు ప్రేరణలు కాపాడడం మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.